అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జనవరి ముప్పై అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురు పేరు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. హండ్రెడ్ పర్సెంట్ గంటల పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణము తాంత్రిక విద్య చేస్తారండి. ఒకసారి నమ్మకంతో ప్రయత్నించండి. సమస్య మీది పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలిత ప్రకారము మీ జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయో రేపు సాయంత్రము ఐదు గంటల తర్వాత మీకు ఎటువంటి సిచ్యువేషన్ ఉందో ఖచ్చితంగా తెలుసుకుందాము. ముందుగా వీరి యొక్క మనసు కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు పైకి మాత్రం చాలా గంభీరంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా ఎమోషనల్గా సెన్సిటివ్గా ఉంటారు. వీరికి గౌరవం కావాలి, గుర్తింపు కావాలి, విలువ కావాలి. ఇవి లేకపోతే లోపల చాలా వరకు కూడా పెయిన్ఫుల్గా ఉంటారు, కానీ బయటికి మాత్రం చూపించరు. మరి అవమానం అంటే అసహ్యంగా ఉంటుంది, నిర్లక్ష్యం అంటే తట్టుకోలేరు. మరి ఈ రాశివారు పట్టుకోవడము, పట్టించుకోకపోవడము అంటే నిశ్శబ్దంగా దూరం అవటం అని వీరి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ముఖ్యంగా వీరికి ఉండే నాయకత్వ లక్షణాలు ధైర్యము, ఆత్మవిశ్వాసము, మాటల్లో బలము, బాధ్యత తీసుకునే స్వభావం, ప్రేమిస్తే ప్రాణంగా ప్రేమించే విధానం, మళ్ళీ నమ్మితే ప్రాణంగా నమ్మేటువంటి స్వభావం, ఇవన్నీ కూడా వీరికి చాలా పాజిటివ్ మైండ్ సెట్ని అయితే కలిగి ఉంటాయి. కానీ మరి అహంకారం కొన్ని సందర్భాల్లో ఉంటుంది వీరికి. మరి మాటల్లో గట్టితనం ఉంటుంది. తాము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు నట్టుకుంటుంటారు. మరి కాస్త వీరికున్న ఈగో ఒక సమస్యగా ఉంటుంది. నేనే సరైన వ్యక్తిని, నేనే ఫీలింగ్ కూడా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మాటల నియంత్రణ ఏమాత్రం కూడా ఉండకపోవడము వీరికి మైనస్గా ఉంటుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ రాశివారు తమని తాము తక్కువగా అనుకోరు, కానీ తమను ఎవరైనా తక్కువగా చూస్తారనే భావం ఒక రకమైనటువంటి భయం లోపల ఉంటుంది. వాళ్ళకి కావాల్సింది ప్రేమ కాదు, ముందుగా గౌరవం, మాటలు కాదు, ముందుగా విలువ కావాలి. మరి వాళ్ళని గౌరవిస్తే ప్రాణంగా మిమ్మల్ని చూసుకుంటారు, మరి అవమానిస్తే నిశ్శబ్దంగా దూరం అవుతారు. వాళ్ళు ఈ రాశివారు అంటే ఏంటో తెలిసేవారు కూడా దూరంగా ఉంటారు. ఇలా ఉన్నటువంటి ఈ మైండ్ సెట్లో ప్రత్యేకంగా గతంలో జరిగిన కొన్ని విషయాల కారణంగా మరి రేపటి రోజు ముఖ్యంగా ఈ పరిస్థితి జరగబోతున్నాయి. మరి పూర్తిగా కూడా గత కొంతకాలంగా మీ పరిస్థితి ఎలా ఉందని చూస్తే కనుక మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న పరిస్థితులు ఒకదానికొకటి కలిసిపోతున్నాయి. గత కొన్ని రోజుల్లో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, వదిలేసిన మాటలు, పూర్తిగా చేయని పనులు ఇవన్నీ రేపటి రోజు పూర్తిగా కూడా సాయంత్రం తర్వాత మళ్ళీ మీ నుండి ముందుకైతే వస్తాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉందండి. అదేంటంటే ఇప్పటి వరకు మీరు నిశ్శబ్దంగా భరించిన విషయాలు ఇప్పుడు మౌనంగా ఉండవు. ఎవరో ఒకరు లేదా ఏదో ఒక పరిస్థితి మీరు ఆలోచించకుండా దాటివేసినటువంటి అంశాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఇది భయపడాల్సిన సమయం అయితే కాదే కాదండి. రేపటి రోజు మీరు అర్థం చేసుకునే సమయం అని మీరు గమనించాలి. ఈ సమయంలో చాలామంది ఇలా అనుకుంటారు, ఇప్పుడు ఎందుకు అని. నిజానికి అదే సరైన సమయం. ఆలస్యం అయితే కష్టం, ముందుకు వెళ్తే లాభం అనే తూకము మీ యొక్క ముందే ఉంటుంది. ఇక ఈ యొక్క ముఖ్యంగా ఏంటంటే ఎవరి మాటలు ప్రభావితం చూపవు, ఏ యొక్క నిర్ణయం వాయిదా వేశారు, ఏ బాధ లోపల ఎంచుకున్నారు, ఇవి గుర్తొస్తే భయపడకండి. మరి గుర్తొచ్చినప్పుడే పరిష్కారం కూడా కుదురుతుందని మీరు గమనించాలి. మరి ఇప్పుడు ప్రధానంగా జరగబోయే ఈ అంశాన్ని గురించి ముఖ్యంగా తెలుసుకుందాం. రేపటి రోజున ఈ రాశి వారికి సాయంత్రం ఐదున్నర తర్వాత జరిగేది చిన్న సంఘటన కనిపించవచ్చు, కానీ అది మీ జీవిత దిశను తిప్పగలిగే శక్తిని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఒక ఫోన్ కాల్ రూపంలో రావటం కానీ, ఒక మెసేజ్ రూపంలో రావటం కానీ ఈ యొక్క సాయంత్రం తర్వాత మీకు జరగబోతుంది. మరి ప్రత్యక్షంగా చెప్పే మాటలు ఈ మూడులో ఏదైనా కానీ ఒకటి మీ మనసులో చాలాసేపు నిలుస్తుంది. మీరు వెంటనే స్పందించకపోయినా ఆ మాటలు రాత్రి వరకు మీతోనే ఉంటాయి. ఇక్కడే పరీక్ష మొదలైనట్టండి. మీరు ఈ మాటలను కోపంలో తీసుకునే పరిస్థితి చాలా వరకు ఇబ్బందికరంగా మారుతుంది. అదే మీరు పీస్ఫుల్గా ఆలోచించి శాంతంగా నిర్ణయాలు తీసుకుంటే అదే మాట మీకు దారి చూపిస్తుంది. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది పూర్తిగా కూడా అదృష్టం అయితే కాదండి, ఇది ఒక సూచన అనే విషయాన్ని మీరు పూర్తిగా కూడా గమనించాలి. ఏంటంటే ప్రత్యేకంగా మీకు ఏదైనా కానీ భావోద్వేగానికి సంబంధించినటువంటి మరి పూర్తిగా కూడా కొన్ని విషయాలు మరి మీకు రేపటి ఫోన్ కాల్ రూపంలో వచ్చి మరి బాధ కలిగించడమే కాకుండా ఒక వ్యక్తి ఫోన్ కాల్ ద్వారా ఫోన్ చేసి మీకు ఎప్పుడో బంధం ఉన్నటువంటి ఆ వ్యక్తి కూడా మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్పడము మిమ్మల్ని కాస్త వరకు బాధగా కూడా అనిపించేలా చేస్తుంది. అంతేకాకుండా మరొకటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశంలో వాస్తవంలో కొన్ని ముఖ్యంగా మీరు గమనించాల్సిన అంశాలకి ప్రత్యేకంగా కొందరు మీ మేలును కోరి మీకు మెసేజ్ రూపంలో కూడా పంపించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మీకు భవిష్యత్తు కోసం ఉపయోగపడే ముఖ్యమైన మంచి విషయాలు. మరి సమయంలో కొంత ముఖ్యంగా మీ భవిష్యత్తు కోసం చెప్పే కొన్ని ప్రత్యక్షమైనటువంటి మాటలు కూడా మిమ్మల్ని రేపటి ప్రత్యేకంగా ప్రభావితం చేస్తాయి. మళ్ళీ మీరు భావోద్వేగంతో స్పందిస్తే కాస్త నష్టం వస్తుంది. మరి వాస్తవాన్ని అర్థం చేసుకుంటే మీకు మరింత మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. మరి భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుంటే ప్రత్యేకంగా లాభం కూడా జరుగుతుంది. ఇలా రేపటి రోజున ఐదున్నర ప్రత్యేకంగా మీ యొక్క జీవితానికి సంబంధించిన అత్యంత కీలకమైనటువంటి అంశాలను, అత్యంత కీలకమైన విషయాలను మీరు ఖచ్చితంగా రేపటి రోజున అవి రావటము మీకు తెలియడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అయితే రేపటి రోజున మాత్రము ఈ విషయం వస్తుందని మీరు ముందుగానే గ్రహించినట్లయితే, అంటే మీకు ఈ విషయం జరుగుతున్నట్టుగా మీకు కానీ తెలిసినట్లు మాత్రం ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడడం అయితే మంచిది. అదేవిధంగా మరి ఇది ఎవరి వల్ల జరుగుతుందంటే మీ సంఘటన పూర్తిగా కారణము అపరిచితులైతే కాదండి, పూర్తిగా మీకు దగ్గరైనటువంటి వాళ్ళు, మీ జీవితానికి ఇప్పటికి ఒకసారి ప్రభావితం చూపినటువంటి వ్యక్తి. అంటే ఏదైనా కూడా ప్రత్యేకంగా నష్టం చేసినా లాభం చేసినా ఈ వ్యక్తి వల్ల మీ జీవితం మీద ప్రభావితం పడి అయిందని వాస్తవం. ఈ వ్యక్తి మీ గురించి పూర్తిగా చెడుగా అనుకోవటం లేదు, పూర్తిగా మంచిగా అనుకోవటం లేదు. కానీ రేపటి రోజున ఆ యొక్క వ్యక్తి మాటలు నిజానికి చాలా దగ్గరగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఆ వ్యక్తి మాటలు గమనిస్తే ఎంతో కొంత ప్రత్యేకంగా మీకు అనిపిస్తాయి, మీ జీవితానికి కూడా ఉపయోగపడేలా ఉంటాయి. అయితే మరి ప్రత్యేకంగా ఒక మహిళ పాత్ర కీలకంగా ఉంటుంది. ఆమె మాటలు మృదువుగా ఉన్నా అర్థం చాలా లోతుగా ఉంటుంది. ఆమె ఉద్దేశం గాయపరచడం అయితే కాదండి, మీ యొక్క కర్తవ్యాన్ని, మీ యొక్క ఆలోచనలు గుర్తు చేయడం ఆమె యొక్క ముఖ్యమైన ఉద్దేశం. మరి ముఖ్యంగా మాటల వెనుక ఉద్దేశాన్ని చూడండి. మాటల ముందే ఆగిపోవద్దు, ఆ ఉద్దేశాన్ని పూర్తిగా గమనించే ప్రయత్నం చేయాలి. అయితే రేపటి రోజు మీకు ఈ పరిస్థితి జరగటానికి కొన్ని ప్రత్యేకమైన గ్రహస్థితులు కూడా కారణంగా ఉన్నాయి. రేపటి రోజున శని ప్రభావం బలంగా ఉంది. శని అంటేనే ఆలస్యానికి కానీ న్యాయం కూడా ఉంటుంది, మీరు గమనించాలి. మరి గుర్తి ప్రభావం కలవడం వల్ల కీలక మాటలు మాటల వల్ల కీలకంగా మారే అవకాశం అయితే ఉంది. మరి అబద్ధాలు కొనసాగుతున్న విషయాలు దాగవు, నిజం బయటపడుతుంది. ఇది శిక్ష అయితే కాదు, సర్దుబాటు చేసుకునే అవకాశం అని మీరు గమనించాలి. మరి గ్రహాలు చెబుతుంది ఒకటే మాట, నిజాన్ని అంగీకరించిన వారికి మార్గం సులభం అవుతుంది, తప్పించుకున్న ప్రయత్నం చేసుకున్న వారికి భారంగా మారుతుందని విషయాన్ని మీరు ఖచ్చితంగా ఆలోచించాలి. మరి రేపటి రోజు దీనివల్ల మీకు ఏంటంటే లాభ నష్టాలు ఏమున్నాయని చూస్తే దీనివల్ల లాభం ఎప్పుడు కూడా వస్తుందంటే, మరి శాంతిగా ఉంటే వెంటనే నిర్ణయం తీసుకోకుండా ఆలోచిస్తే, మాటల కంటే పరిస్థితిని బాగా గమనిస్తే నష్టం ఎప్పుడు వస్తుందంటే కోపంతో స్పందించి వారి మాటలు లెక్క చేయకుండా ఉంటే దీనివల్ల నష్టం అనేది కలుగుతుంది. మరి అహంకారంతో కూడిన విధంగా మాట్లాడకూడదు. మరి నాకే అన్నీ తెలుసు అన్నట్టుగా భావంలో మీరుంటే దీనివల్ల మీకు నష్టం అయితే కలుగుతుంది. మరి రేపటి రోజు నష్ట తాత్కాలికం అయితే కాదండి, లాభం మాత్రం తాత్కాలికం కాదు, లాభం మాత్రం దీర్ఘకాలికంగా ఉంటుంది. మరి సరైనటువంటి దారిని ఎంచుకుంటే మీకు మరింత అభివృద్ధి పదంలో నడవడానికి అనుకూలమైన పరిస్థితులు అయితే రావటం జరుగుతుంది. మరి రేపటి రోజు సాయంత్రం తర్వాత తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఈ విషయంలో రాత్రికి వాయిదా వేయటం చాలా మంచిది. అలాగే భావోద్వేగాలతో మెసేజ్ పంపకండి. మరీ ముఖ్యంగా రేపటి రోజున సోమవారం కాబట్టి శివాలయంలో ఒక్క దీపం వెలిగించండి. మనసులో భయం పోవాలని కోరుకోండి. ఎవరికైనా క్షమాపణ చెప్పాల్సి అనిపిస్తే ఆలస్యం చేయకండి. ఇవి మాత్రం చిన్న పరిహారాలుగా మీకు అనిపించినా కూడా మీ మనసుకు మనోధైర్యాన్ని, బలాన్ని ఖచ్చితంగా ఇస్తాయండి. రేపటి రోజున శివనామ స్మరణ మీ అన్ని రకాలు కూడా మేలు చేస్తుంది. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.